శైలి <missimulado> అత <missimulado> <missimulado> చూస్తే ఏ నా పేరు కేఆర్ సూర్యనారాయణ నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను మా సంఘం ఆధ్వర్యంలో ముప్పై సంఘాలు ఒక ఐక్యవేదిక ఉద్యోగ ఉపాధ్యాయ బెన్షనర్ సంఘాలు ఒక ఐక్యవేదికగా ఏర్పడిన ఐక్యవేదిక చైర్మన్గా కూడా వ్యవహరిస్తూ ఉన్నాను కరణం హరికృష్ణ గారు మా ఐక్యవేదిక కో చైర్మన్ నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సెక్రటరీ జనరల్గా ఎక్కి వేదిక్కి బాజీ పఠాన్ గారు సుపరిచితులు ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఈ జిల్లా అధ్యక్షులు ఏరు రమణారెడ్డి గారు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి మిత్రులారా ఇటీవల ఒక ఐదు సంవత్సరాల కాలంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల వ్యవస్థ చాలా బలహీనమైపోయి తమకి జరుగుతున్నటువంటి మున్నన్నడూ చరిత్రలో చూడని విధంగా ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్లు సమస్యల ముగ్గులో కూరుకుపోతే కూడా దాన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలి వీళ్ళకి రావాల్సినటువంటి హక్కుగా సంక్రమించినటువంటి ఆర్థిక ప్రయోజనాలని ప్రభుత్వం నుంచి రాబట్టడానికి ఏం చేయాలి అనే విషయంలో తీవ్రమైనటువంటి ఒత్తిడికి ఒక రకమైన భయాందోళనకి గురైనటువంటి వాతావరణం ఉన్నది దీనివల్ల సుమారుగా పాతికి వేల కోట్ల పైచులకు ఆర్థిక ప్రయోజనాలు ఉద్యోగ ఉపాధ్యాయ పరిశ్రమలకి పెరుగుపోవడం అని ఆఖరికి మేము మా జీతాల్లో దాచుకునేటువంటి జీపీఎఫ్ సొమ్ము మా అవసరాల నిమిత్తం డ్రా అంటే కూడా రాని పరిస్థితులు నెలంతా పనిచేసినాక ఒకటో తారీఖు జీతం వస్తుందా రాదా ఈ నెలలో ఏ రోజు వస్తుందో అది తెలియనిటువంటి పరిస్థితి పెన్షనర్లది మరింత తీరమైనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ పేరు మీద స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు వరకు వేతనం పెరగడం చూసాము కానీ మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేతన సవరణ పేరు మీద వేతనం తక్కువ అవడం తిరోగమనాన్ని చూశాము ఇలాంటి పరిస్థితుల్లో ఇక సర్వీస్ సమస్యలైతే గోకొల్లలుగా ఏ ఒక్క శాఖలో ఏ తరగతి ఉద్యోగి కూడా సంతృప్తికరంగా తన హోదాకి తగ్గట్టుగా గౌరవప్రదంగా ఉద్యనిర్వణ చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేకుండా పోయింది ఇక విధానపరమైన అంశాల్లో స్పష్టత కొరవటం వల్ల వాటి యొక్క ప్రభావం ఉద్యోగుల మీద తీవ్రంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం మధ్యకు ఉదాహరణ ఈరోజు విలేజ్ వార్డు సెక్రటరీ వ్యవస్థను ఒక వ్యవస్థ ప్రభుత్వం తీసుకొచ్చింది ఆ విలేజ్ వార్డు సెక్రటరీ వ్యవస్థలో పదకొండు విభిన్న ప్రభుత్వ శాఖల ఫంక్షనరీస్ని ఒక రూప్ కింద పెట్టి పౌర సేవలు అందించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం లక్ష్యం అది ఆహ్వానించదగింది స్వాగతించదగింది మేము కూడా ఉద్యోగ సంఘంగా ఒక పౌరుడిగా ఆ విధానాన్ని ఆ ఒకే రూప్ కింద అన్ని పౌరుల సేవలు తీసుకురావడానికి అభినందిస్తూ స్వాగతిస్తాం అయితే ఆ ఫంక్షన్ ఫంక్షనరీస్కి వాళ్ళంతా వాస్తవానికి ప్రభుత్వంలో అప్పటికే పేరుకుపోయినటువంటి రెండు లక్షల పైచీలకు ఖాళీలకి రిక్రూట్మెంట్ జరిపినట్టయితే వారు నియామకం పొందవలసినటువంటి వారు ఆ ఖాళీలను భర్తీ చేయకుండా విలేజ్ వార్డ్ అనే కొత్త వ్యవస్థలో నియామకాలు చేస్తామని చెప్పి వాంటెడ్ లేబర్ లాగా పదిహేను వేల రూపాయల కన్సల్టేట్ పే మీద వాళ్ళని నియామకం చేశారు ఉద్యోగులందరినీ నేను అప్పీల్ చేస్తా ఉన్నా చాలామందిలో అనుమానాలు భయాలు సందేహాలు ఉన్నాయి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది సునాయణ గారు మీటింగ్ పెడతా అంటున్నారు ఈ యాత్ర ఈ మీటింగ్ పెట్టచ్చా దీనికి వెళ్ళొచ్చా వెళ్తేమో అవుతుందేమో అనేటువంటి విషయాన్ని చాలామంది సందేహాలు కూడా విలుపుస్తూ ఉన్నా నేను చాలా స్పష్టంగా మనవి చేస్తా ఉన్నా అయ్యా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కానీ పోలీసీ యాక్ట్ సెక్షన్ థర్టీ కానీ ఐపీసీ వన్ సెవెంటీ వన్ అధికారంలో నిర్దేశించినటువంటి ఎన్నికల అఫెన్సెస్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ దేశంలో నిష్పక్షపాతంగా స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు సక్రమంగా జరగడం కోసం ఉద్దేశించబడినవే తప్ప ఎన్నికల కోడమల్లో ఉంది ఎన్నికలు జరిగేతున్నాయి కాబట్టి మిగతా జనజీవనం అంతా స్తంభించిపోవాలి మిగతా వ్యవస్థలన్నీ సుషుప్త చేతనావస్థలో మిగిలిపోవాలని రాజ్యాంగం కానీ చట్టాలు కానీ ఎక్కడ నిర్దేశించలేదు ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు ఓన్లీ ఎన్నికల వ్యవహారాలు రోడ్డు మీద రాజకీయ పక్షాలతో కలిసి ఉద్యోగులు పాలు పంచుకోకూడదు తప్ప మన ఇంట్లో పెళ్ళి మన యొక్క కుటుంబ సమావేశం మన సంఘ సమావేశాలు జరుపుకోవడానికి ఎటువంటి అభ్యంతరం చట్టపరంగా లేదనేటువంటి విషయాన్ని కూడా మనం చేస్తూ ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి అధికారులకి చరిత్రాత్మకంగా ఒక గొప్ప పేరు ఉన్నది మనం ఎబ్సల్యూట్ పొలిటికల్ న్యూట్రాలిటీ నిష్పక్ష పార్టీగా వ్యవహరించి ఎన్నికలు సజావుగా నిర్వహిస్తామనేటువంటి పేరు ఉన్నది ఆ పేరు నిలబెట్టుకునేలాగా నిజాయితీగా నిర్భీతితో ఉద్యోగులు ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగుల అధికారులందరూ కూడా వ్యవహరించమని నేను వారందరినీ అప్పీల్ చేస్తూ ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్పంచుకుంటారో తప్పనిసరిగా ఎన్నికల సంఘం ప్రొవైడ్ చేసినటువంటి సౌలభ్యం మన హక్కుని ఓటు హక్కుని వినియోగించుకోవడానికి ఏదైతే ప్రొవైడ్ చేస్తారు పోస్టల్ బ్యాలెట్ సక్రమంగా వినియోగించుకొని ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య డెమోక్రటిక్ కంట్రీగా మనం ప్రపంచ దేశాల్లో నిలబడే దాంట్లో మనం కూడా మన వంతు పాత్ర పోషించమని ఉద్యోగుల అధికారులందరినీ అప్పీల్ చేస్తాం రాష్ట్ర అధ్యక్షులు అలాగే ఈ రాష్ట్రంలో ఉద్యోగుల ఉపాధ్యాయులపై జరుగుతున్నటువంటి దమనకాండను చూడలేక ఒంటరిగా పోరాడేటటువంటి పైన మరి విధిస్తున్నటువంటి ఆంక్షలు పెడుతున్నటువంటి కేసులు చేస్తున్నటువంటి వేధింపులు తాడలేక ఏకమైతే మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులు ఉపాధ్యాయుల సమస్యలు తీర్చుకోవడంలో అలాగే ప్రధాన సమస్య అయినటువంటి సిపిఎస్ అనే సమస్యలు తీర్చుకోవడంలో సఫలీకృతమవుతాం అనేటువంటి ఉద్దేశంతో అనుభవములు పెద్దలు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారి అధ్యక్షతన చైర్మన్షిప్లో ఒక ఐక్యవేదికను ముప్పై ఎనిమిది సంఘాలతోటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ ఐక్యవేదిక ద్వారా సిపిఎస్ ఏదైతే ప్రభుత్వాలు రద్దు చేస్తామని దాదాపుగా ఐదు సంవత్సరాల క్రితం చెప్పారో అది నిలబెట్టుకోకుండా మాట తప్పారో దానిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపిఎస్ను సాధించేటటువంటి ఆ క్రమంలో మిగతా సభ్య సంఘాలతోటి మమేకమై మిగతా ఉద్యోగుల ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలపైన కూడా పోరాటం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఆత్మస్థైర్యాన్ని కోల్పోయారో ఆత్మ గౌరవాన్ని కోల్పోయి ఈరోజు ఉద్యోగాలు చేయవలసి వస్తుందో వారందరూ కూడా తల ఎత్తుకొని బ్రతికే విధంగా తల ఎత్తుకొని ఉద్యోగాలు చేసే విధంగా చేయడం కోసమే అనేకమైనటువంటి బహుం సంఘాల నుంచి ఉద్యో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల ఉపాధ్యాయులు రక్షించడం కోసం వారి ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం ఐక్యవేదికను ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఐక్య వేదికకు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు పెద్దలు చైర్మన్ గారు అలాగే నేను మరి సెక్రటరీ జనరల్ గారు అలాగే హరికృష్ణ గారు ఆ కో చైర్మన్ గారు వ్యవహరిస్తూ ఉన్నాం ఇవ్వదగినటువంటి సందేశం ఒకటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల ఉపాధ్యాయులు ఎవరైనా సరే మీ సమస్యలను ఈ వేదిక దృష్టికి తీసుకురండి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది విషయాన్ని తెలియజేస్తున్నాను